Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే, మీ person మీరు ఈ video చూసే time మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళ మనసులో మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు రీడింగ్. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఈ జనరల్ కలెక్టివ్ రీడింగ్ ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు, రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. అండ్ నేను ఈ కార్డ్స్లో యూనివర్స్ ఏదైతే పంపిస్తుందో దాన్ని బేస్ చేసుకొని నా ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో యూనివర్స్ నాకు సిగ్నల్స్ పాస్ చేస్తూ ఉంటుంది. సో నా ఇంట్యూషన్ ప్రకారం నేను రీడింగ్ అయితే ఈ కార్డ్స్ని బేస్ చేసుకొని ఇస్తూ ఉంటాను. సో మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ ఇది మీకు రెజొనేట్ అయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అది కూడా పాజిటివ్గా ఉన్న చోటనే మీరు టైం అనేది ఇచ్చి నేను ఎక్కడైతే పాజిటివ్గా మీ గురించి లైక్ మీ లైఫ్లో మంచి జరగబోతుంది అని చెప్తానో ఆ టైమింగ్ అనేది మీరు కమెంట్స్లో పెట్టి I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ ఒకవేళ మీకు నెగిటివ్గా అనిపించి రీడింగ్ బాగాలేదు, నేను ఇది క్లైమ్ చేసుకోను అనిపిస్తే మాత్రం అది లీవ్ చేసేసేయండి. అది క్లైమ్ చేసుకున్న మీకే నెగిటివ్ జరుగుతుంది కాబట్టి. సో పాజిటివ్ ఉన్న చోట టైం అనేది పెట్టుకొని I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ నేను కార్డ్స్ షఫిల్ చేస్తున్నప్పుడు మీ person యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. అండ్ 3 టైమ్స్ మీ person నేమ్ని కూడా మీ మనసులో అనుకోండి. మీ పర్సన్తో ఉన్న ప్రతి ఒక్క మెమొరీని కూడా గుర్తు చేసుకుంటూ ఉండండి. అండ్ యూనివర్స్కి, ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. Universe, gratitude, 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 universe, angels, gratitude, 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 universe. Universe చూసే వ్యూవర్స్ యొక్క person ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్ పైన వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ మనసులో నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఏం తీసుకోవాలి అనుకుంటున్నారు. Universe, give me the accurate reading. Universe, angels, gratitude, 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 universe. Positive ఫీలింగ్స్తో ఉండండి, పాజిటివ్ ఎనర్జీస్ని పాస్ చేయండి. అండ్ అంతా కూడా పాజిటివ్గా వస్తుంది. మీ మనసులో నెగిటివ్ ఆలోచనలు పెట్టుకొని నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి పాస్ అవుతాయి. సో పాజిటివ్గా థింక్ చేయండి. Universe, gratitude, gratitude, angels, universe, gratitude, gratitude.
The Lovers card, Four of Pentacles, Wheel of Fortune, Ten of Swords, the Moon, Eight of Cups, Three of Swords, Five of Swords, Three of Wands, Ace of Swords, King of Pentacles, Eight of Wands, Seven of Swords, Judgment, Ten of Cups and Four of Cups, Nine of Wands and the Hermit, Two of Cups and Nine of Cups. So చాలా చాలా పాజిటివ్గా వచ్చినాయండి కార్డ్స్ అయితే, చాలా మంచిగా వచ్చినాయి అండ్ మీరు చాలా పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మీకు చాలా పాజిటివ్గా ఉంది అండ్ మీ person చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. లైక్ పాస్ట్లో మీతో చాలా గొడవలు పడ్డారు అండ్ మిమ్మల్ని మోసం చేశారు. లైక్ మీతో కొన్ని విషయాలు చెప్పకుండా వాళ్ళు చేసే ప్రవర్తన అంతా కూడా నెగిటివ్గా ఉండేది. లైక్ మీతో ఏ విషయాన్ని కూడా షేర్ చేసుకునే వాళ్ళు కాదు, వాళ్ళు చాలా సీక్రెట్గా ఉంచేవాళ్ళు. సో వాళ్ళు మీరేంటి అంటే మీరేం చెప్పినా కూడా వాళ్ళు దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు. సో ఇప్పుడు కూడా అదే చేశారు. వాళ్ళ మనసులో ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోకుండా వాళ్ళు థర్డ్ పార్టీ విషయంలో కావచ్చు, ఫైనాన్షియల్ విషయంలో కావచ్చు, ఫ్యామిలీ విషయంలో కావచ్చు, ఇది లవర్స్ కావచ్చు అండ్ ఇది హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు. సో ఎవరైనా సరే, ఫ్రెండ్షిప్ అయినా ఎవరైనా సరే, మీ person like మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఈ రీడింగ్. సో వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని మీరు ఇచ్చిన ఏదైతే లవ్ ఉందో, ఏదైతే కేరింగ్ ఉందో దాన్ని ఎక్కువగా వాళ్ళు తీసుకోలేదు, ఇగ్నోర్ చేశారు. లైక్ వాళ్ళు మీరు ఏదైతే లవ్ అండ్ అఫెక్షన్ చూపిస్తున్నారో దాని నుంచి దూరంగా పారిపోతున్నారు అండ్ పారిపోయారు కూడా కొంతమందికి. లైక్ వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళ లైఫ్లో నుంచి. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఉంది. అండ్ ఇంకొంతమందికి ఏంటి అంటే పక్కనే ఉండి కూడా కమ్యూనికేషన్ ఉండదు, వాళ్ళతో ఏం మాట్లాడతామన్నా కూడా సరైన రెస్పాన్స్ ఉండదు, పట్టించుకోరు.
సో వాళ్ళ మనసులో కొన్ని సీక్రెట్స్ అనేవి మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ ఎమోషనల్గా కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు, లైక్ ఫైనాన్షియల్ విషయంలో కావచ్చు. సో ఏది కూడా వాళ్ళతో షేర్ చేసుకోరండి. బట్ ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసిన ఏదైతే తప్పులు ఉన్నాయో మీ పట్ల అవన్నిటికీ ఇప్పుడు పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేవి వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. సో కర్మ అనేది రివర్స్ వాళ్ళని కొడుతుంది. లైక్ మీతో ఏ విధంగా అయితే ప్రవర్తించారో సేమ్ అలాగే వాళ్ళకు కూడా తగులుతుందండి. వాళ్ళు ఏంటి అంటే కొన్ని విషయాలు చాలా భయపడుతున్నారండి, ఒంటరిగా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటున్నారు. మళ్ళీ మీ దగ్గరకు వచ్చి లవ్ ఆఫర్ చేయాలి అనుకుంటున్నారు. హస్బెండ్ అండ్ వైఫ్ అయితే మీతో రియూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ చాలా బాధపడుతున్నారండి, చాలా ఓవర్ యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు. నైట్ టైం నిద్ర అనేది కూడా వాళ్ళకి రావట్లేదు. కొన్ని విషయాల్లో చాలా డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అండ్ మిమ్మల్ని మోసం చేసినందుకు కూడా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీతో ఒక న్యూ ఆపర్చునిటీ, న్యూ ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అండ్ లైఫ్లో కూడా కొంచెం గ్రోత్ అవ్వాలి అని చెప్పి, ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉండాలి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు చూసినట్లయితే ఫైనాన్షియల్గా చాలా వీక్గా కనిపిస్తున్నారు. సో దానికి కూడా చాలా ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. బట్ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అందులో సక్సెస్ అనేది రావట్లేదు వాళ్ళకి. ఇంకా వాళ్ళకి ఏమనిపిస్తుందంటే నేను చేసిన పొరపాట్లకి, నేను చేసిన మిస్టేక్స్ వల్ల నాకు ఇలా జరుగుతుందేమో అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే ఇప్పటి వరకు మీకు కమ్యూనికేషన్ ఇవ్వలేదు, మీకు కాల్స్ చేయలేదు, మీతో మాట్లాడడానికి ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించలేదు. అండ్ మిమ్మల్ని బ్లాక్లో పెట్టేశారు. అండ్ ఇంకొంతమంది అయితే అన్బ్లాక్ చేసి కూడా మీ మెసేజెస్ చూసి కూడా వాళ్ళు రిప్లై ఇవ్వకపోవడం అనేది జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు మీకు కమ్యూనికేషన్ ఇవ్వాలి, మీతో మాట్లాడాలి అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అండ్ వాళ్ళు చేసిన మిస్టేక్స్, మీ దగ్గర నుంచి లవ్ అనేది ఒకప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళే మీకు లవ్ని రిటర్న్ ఇవ్వాలి అనుకుంటున్నారు. బట్ అది తీసుకోవడానికి మీరు ఇప్పుడు రెడీగా లేరు. సో మీ పర్సన్తో మీరు ఎన్నోసార్లు మాట్లాడి చూశారు. అండ్ మీ పర్సన్ వింటారేమో అని కూడా అనుకున్నారు. లైక్ మీతో హ్యాపీగా ఉండమని చెప్పి మీరు చాలా బతిమలాడారు, చాలా ఎమోషనల్గా కూడా ఫీల్ అయ్యారు. అండ్ మీ పర్సన్ని ఏమాత్రం కూడా వదిలిపెట్టకుండా మీ పర్సన్ మీతోనే ఉండాలి అని చెప్పి మీరు చాలా థింక్ చేశారు ఒకప్పుడు. అండ్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చినా కూడా ఏమాత్రం కూడా మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయొద్దు అనే ఒక స్ట్రాంగ్ సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారు. సో మీ పర్సన్ ఏంటంటే ఒకప్పుడు మీరు ఇచ్చిన ఏ లవ్ని కూడా తీసుకోలేదు, మీరు మంచిగా ఏం మాట్లాడినా కూడా తీసుకోలేదు. అండ్ మిమ్మల్ని నెగిటివ్ చేయడం లేదా మిమ్మల్ని బాధ పెట్టడం, మీతో గొడవలు పెట్టుకోవడం, మిమ్మల్ని అవమానించడం, నలుగురిలో మీ పరువు తీసేవాళ్ళు. లైక్ ఎట్లా అంటే మీరు బయటికి వెళ్ళినా కూడా మీకు సరిగ్గా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు. అండ్ వాళ్ళు ఏంటంటే చాలా నెగిటివ్ మైండ్ సెట్ కలిగిన వ్యక్తి.
అండ్ చాలా ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తారు. వాళ్ళకి ఎమోషన్స్ అనేవి ఉండవు, ఫీలింగ్స్ అనేవి ఉండవు. మిమ్మల్ని ఒక ఆట బొమ్మలాగా, ఆట వస్తువులాగా చూసేవాళ్ళు. సో మీతో ఉన్న రోజులు పనులు అనేవి బాగా చేయించుకునేవాళ్ళు. అండ్ తర్వాత మీరంటే అవసరం లేని విధంగా చూసేవాళ్ళు. అండ్ ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళ లైఫ్లో కొన్ని లైక్ నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఉన్నాయి. చాలా బాధపడుతున్నారండి. చాలా హార్డ్ బ్రోకెన్ సిచ్యువేషన్స్ అయితే వాళ్ళకు ఉన్నాయి ఇప్పుడు. అండ్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి కొన్ని విషయాల్లో ఏమాత్రం క్లారిటీ లేవండి. లైక్ మీతో కొన్ని మాట్లాడాలి, షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. వాళ్ళకి ఏంటి అంటే వీళ్ళు ఎప్పుడైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో లేదా మీకు కమ్యూనికేషన్ ఇవ్వకుండా వెళ్ళిపోయారో వీళ్ళ మనసులో ఒకటే ఆలోచన అండి, మీ లైఫ్లోకి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారేమో అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళకి కొంచెం భయం అనేది ఉంది, ఎక్కడ మిమ్మల్ని చేజార్చుకుంటానేమో అన్న ఫీలింగ్ అయితే ఉంది. సో ఆ కొత్త వాళ్ళతో ఎక్కడ మీరు కనెక్ట్ అయిపోయి వదిలేసి వెళ్ళిపోతారేమో అని చెప్పి కూడా భయపడుతున్నారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీకు వీలైనంత తొందరగా కమ్యూనికేషన్ అనేది ఇవ్వాలి, మీతో కలిసి రియూనియన్ అవ్వాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. సో సక్సెస్ఫుల్ లైఫ్ని అయితే లీడ్ చేయాలి అనుకుంటున్నారు. సో ఇక్కడ వీళ్ళు ఏంటి అంటే త్వరగా ముందుకు రాకుండా ఆలోచిస్తున్నారు. లైక్ ఏంటి అంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని అవమానపరిచినందుకు, మీ మాట విననందుకు ఇప్పుడు వెళ్తే నా ముఖం చూస్తారా, మళ్ళీ నన్ను నెగిటివ్ చేస్తుందేమో లేదా గొడవలు అవుతాయేమో అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో చాలా స్ట్రాంగ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి మీ పర్సన్కి. మీతో కలిసి ఉండాలి అని చెప్పి, మీకు లవ్ చూపించాలి అని చెప్పి చాలా ఆశపడుతున్నారు. మీతో రీయూనియన్ కావాలి, హ్యాపీ లైఫ్ని మీతో లీడ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తున్నారు, మళ్ళీ మీతో ఉండే హ్యాపీ లైఫ్ కోసం ఎదురు చూస్తున్నారు. అండ్ ఒకప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినందుకు కూడా వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. వాళ్ళని వాళ్ళే చూసుకుంటున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, ఎవరితోనూ మాట్లాడట్లేదు, చాలా ఓవర్ థింక్ అయితే చేస్తున్నారు. చేసిన తప్పులకి చాలా బాధపడుతున్నారు. అండ్ ఎక్కువ భయం కూడా ఉంది. అండ్ మిమ్మల్ని ఎక్కడ మిస్ చేసుకుంటానని చెప్పి భయం ఉంది. అండ్ లైక్ నైట్ అసలు నిద్రపోకుండా ఆ పెయిన్ అనేది మర్చిపోలేకపోతున్నారు, ఎక్కడ మిమ్మల్ని చేజార్చుకుంటాను అని చెప్పి. అండ్ మీ లైఫ్లోకి ఎవరైనా న్యూ పర్సన్ వచ్చారేమో అని చెప్పి కూడా వాళ్ళు బాగా థింక్ చేస్తున్నారు. అండ్ ఇక్కడైతే మీకు లవ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా వీక్గా ఉన్నారు, అందులో కూడా స్టేబుల్ అవ్వాలి అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
అండ్ ఇక్కడైతే మీ person మీతో హ్యాపీ లైఫ్, జాయ్ఫుల్ లైఫ్ కోసం చాలా ఆశగా ఎదురు చూస్తున్నారండి. సో ఇక్కడ అంతా పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి. మీ person అయితే ప్రజెంట్ చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు, మిమ్మల్ని కాదని వెళ్ళిపోయినందుకు కూడా ఎంతలా బాధపడుతున్నారంటే అసలు మాటల్లో చెప్పలేము. హార్ట్ అనేది ఒకలాంటి ఫీలింగ్ చెప్తాం కదా, లైక్ ఇప్పుడు హార్ట్ ఏదైనా ఎక్కువ ఇష్టపడింది అనుకోండి, అది మన దగ్గరలో లేకుండా దూరం అయిపోతే మన హార్ట్ అనేది మెల్ట్ అయిపోతుంది, పగిలిపోయి లైక్ ఒకలాంటి సిచ్యువేషన్ అనేది ఉంటుంది. సో అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. సో ఇప్పుడు మీ person అలాంటి పెయిన్ని అనుభవిస్తున్నారు. లైక్ మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీతో సరిగ్గా ప్రవర్తించకుండా బ్యాడ్గా బిహేవ్ చేసినందుకు వాళ్ళు ఇంతలా బాధపడడం నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుంది. బట్ మీరేంటి అంటే మీరు ఒక లైక్ మీ person వచ్చినా కూడా I don't care అన్నట్టు మీరు ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే మీ person మిమ్మల్ని అంతలా మోసం చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు. లైక్ మీరు నైట్ నిద్రపోకుండా గుండె పగిలేలా ఏడ్చారు, ఎందుకు ఈ person ఇలా చేశారు అని చెప్పి. అసలు మీ person చేసే విషయాలు మీకు అర్థమయ్యేవి కాదు, చాలా సీక్రెట్గా ఉండేవి కాబట్టి వాళ్ళు మీతో చెప్పుకోకుండా వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం, ఏది కూడా మీతో చెప్పేవాళ్ళు కాదు. సో మీరేంటి అంటే మీ person మీకు దూరం అయ్యే ప్రతిసారి మీకు గుండె పగిలిపోయినట్టుగా అనిపించేది. అండ్ నైట్ చాలా చాలా ఏడ్చేవాళ్ళు. మైండ్ అంతా కూడా ఒకలాంటి డిప్రెషన్, ఒకలాంటి యాంగ్జైటీ, వీక్ అయిపోయేవాళ్ళు మీరు. సో ఏ పని చేద్దామన్నా కూడా మీకు ఇంట్రెస్ట్ వచ్చేది కాదు, దేని మీద ఫోకస్ పెట్టేవాళ్ళు కాదు, సరిగ్గా ఏది కూడా మీరు ఏ పని మీద కూడా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు మెయిన్లీ. సో ఇప్పుడు ఏంటంటే ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు. అండ్ వాటి నుంచి మళ్ళీ లైఫ్లో హ్యాపీగా ఉండాలి, ఈ person ఒకవేళ వచ్చినా కూడా యాక్సెప్ట్ చేయొద్దు, మళ్ళీ నేను ఆ పాత రోజుల్లోకి వెళ్ళకూడదు, నా లైఫ్ని కొత్తగా లీడ్ చేయాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారు. సో దానివల్ల మీ person కూడా ఎక్కువగా భయపడుతున్నారు, అండ్ ఎక్కడ నన్ను వదిలేస్తుందో అని చెప్పి. అండ్ మీ person అయితే మీకు కమ్యూనికేషన్ ఇవ్వాలి అనుకుంటున్నారండి, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. వాళ్ళు ఇప్పటి వరకు సైలెంట్గా మీతో ఏమీ చెప్పకుండా స్టక్ అయిపోయి ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే మీతో మాట్లాడాలి, మీతో అన్నీ షేర్ చేసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. బట్ మీరు ఇగ్నోర్ చేస్తారేమో, లైక్ వచ్చిన తర్వాత ఇగ్నోర్ చేస్తారేమో, పట్టించుకోరేమో, నన్ను లైక్ నెగిటివ్గా చేస్తారేమో అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు.
సో ప్లాన్స్ అయితే వేస్తున్నారండి, లైక్ మీ దగ్గరికి వీలైనంత త్వరగా రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఒక్క ఆపర్చునిటీ, 1% ఆపర్చునిటీ దొరికినా మిమ్మల్ని వదులుకునే ప్రసక్తే లేదు అన్నట్టు మీ person ఉన్నారు. మళ్ళీ మీతో సక్సెస్ లైఫ్ కోసం ఎదురు చూస్తున్నారు. సో మీ person అయితే చాలా ఓవర్ డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. నైట్ కూడా నిద్రపోవట్లేదు అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీ ఆలోచనలే వస్తున్నాయి. అండ్ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినందుకే ఎక్కువగా బాధపడుతున్నారు. ఇది ఏంటంటే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడానికి కారణం ఇక్కడ మీరెంత మంచి వాళ్ళైనా, మీరెంత ఓవర్ కేర్ చూపించినా మీ పర్సన్కి వాళ్ళ ఫ్యామిలీలో చాలా కొంచెం ప్రేమ చూపించగానే వాళ్ళ ఫ్యామిలీ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. వాళ్ళ మదర్ కావచ్చు, వాళ్ళ ఫాదర్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అంటేనే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం అండ్ ఫ్రెండ్స్ అంటే ఇంకా ఎక్కడ లేని ఇష్టం చూపించడం లాంటివి చేసేవాళ్ళు. ఈ లైఫ్లో ఉన్న మీ person ఏంటి అంటే బయట వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చినంతగా మీ మాటలు వినిపించుకోరు అండ్ మీతో టైం స్పెండ్ చేయరు. ఒకవేళ టైం స్పెండ్ చేయమని చెప్పినా కూడా వాళ్ళు నాకు అసలు ఇంట్రెస్టే లేదన్నట్టుగా మీ మొహం ముందే వాళ్ళ నెగిటివ్ ఎక్స్ప్రెషన్స్ అనేవి చూపించేవాళ్ళు. సో అవి మీరు చూసినప్పుడు మీకు చాలా బాధ అనిపించేది, హార్ట్ బ్రోక్ అయిపోయినట్టుగా అనిపించేది. బట్ ఇప్పుడు ఏంటంటే మీరే వదిలేసి వెళ్ళిపోతారేమో అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. కర్మ మళ్ళీ రిటర్న్ కొడుతుంది కదా, సో ఆ విధంగా మీ పర్సన్ మళ్ళీ కర్మ అనేది వెంటాడుతుంది. సో ఇదండి మీ person ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారంటే మీరంటే పడి చస్తున్నారు, మీరు లేకపోతే ఉండలేను అనే విధంగా ఉన్నారు. అండ్ ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటున్నారు. మీకు కమ్యూనికేషన్ ఇప్పటి వరకు ఏమి ఇవ్వలేదు, సో ఇప్పుడు కమ్యూనికేషన్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లోకి ఒక కొత్త పర్సన్ వచ్చారేమో అని చెప్పి చాలా భయపడుతున్నారు. అండ్ ఫైనాన్షియల్గా కూడా చాలా వీక్గా ఉన్నారు. అండ్ మీకు వీలైనంత త్వరగా వచ్చి లవ్ ఆఫర్ చేయాలి అని చూస్తున్నారు. అండ్ మీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నారు. సో చూద్దాం వాళ్ళ మనసులో ఉన్న మెసేజెస్ ఏంటి, వాళ్ళు మీకు ఏమి ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది. సో వాళ్ళ మనసులో ఏం మెసేజెస్ ఉన్నాయి, మీకు ఏం మెసేజెస్ పంపిస్తున్నారు చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person inner messages ఏంటి, మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు universe? Gratitude, gratitude, angels, gratitude, universe. So చాలా పాజిటివ్గా వచ్చిందండి. మీ person అయితే మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు.
I'm scared of rejection. చెప్పాను కదా, ఎక్కడ మీరు రిజెక్ట్ చేస్తారేమో, ఒకవేళ వస్తే నన్ను కాదంటారేమో అని చెప్పి వాళ్ళు భయపడుతున్నారు చాలా ఎక్కువగా. లైక్ అసలు ఎమోషన్స్ చెప్పలేమండి, చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు వాళ్ళు. లైక్ బ్రతుకున్న ఒక మనిషిలాగా, లైక్ ఇప్పుడు డెడ్ బాడీ అంటారు కదా, సో మనిషి బతికే ఉంటున్నారు కానీ ఆలోచనలన్నీ మీ దగ్గరే ఉంటున్నాయి. సో వాళ్ళ మనసు అంతా కూడా మీ దగ్గరే ఉంటుంది. అందరిలో ఒక బ్రతుకున్న శవంలాగా బ్రతుకుతున్నారు వాళ్ళు. సో అలాంటి సిచ్యువేషన్ని, అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని వాళ్ళు ఎదుర్కొంటున్నారు. అసలు అది మాటల్లో కూడా చెప్పలేమండి, అంత బాధ అనుభవిస్తున్నారు. అది నిజంగా ఒకప్పుడు మీరు అనుభవించిన దానికన్నా కూడా వీళ్ళు అనుభవిస్తున్న పెయిన్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. And I have to let you go to find myself. వాళ్ళు ఏమంటున్నారంటే మీ నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళని వెతుక్కోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ వచ్చింది కదా the hermit. So వాళ్ళని వాళ్ళని చూసుకుంటున్నారు, మీ నుంచి దూరం అవ్వాలి అనుకుంటున్నారు. అండ్ ఇంకొక ఫీలింగ్ ఏంటి, మీ లైఫ్లోకి ఇంకో కొత్త కొత్త పర్సన్ వచ్చారేమో అని చెప్పి కూడా వాళ్ళు ఓవర్గా థింక్ చేసి ఎక్కడ నా చేతిలో నుంచి జారిపోతారేమో అని చెప్పి భయపడుతున్నారు. And I need to figure myself out. So వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళని కరెక్ట్గా చేసుకోవాలి. ఒకప్పుడు పాస్ట్లో ఏ విధంగా అయితే మీతో బిహేవ్ చేశారో అదంతా కూడా రిమూవ్ చేసుకొని వాళ్ళని వాళ్ళని వాళ్ళు మార్చుకోవాలి అనుకుంటున్నారు. I cry at night. So చెప్పాను కదా, నైట్ నిద్రపోకుండా చాలా బాధపడుతున్నారు, ఎక్కువగా ఏడుస్తున్నారు. అండ్ మీ ఆలోచనలు అనేవి చాలా బాధపెడుతున్నాయి వాళ్ళని, వదిలిపెట్టట్లేదు. ఆ పెయిన్ని మీతో షేర్ చేసుకోవాలి అని కమ్యూనికేషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు. You are so different from everyone around me. So మీరేంటి అంటే మీ పర్సన్తో ఉన్న ప్రతి ఒక్కరికంటే మీరు చాలా డిఫరెంట్ అంటున్నారు. మీరు చాలా మంచి వాళ్ళు, కైండ్ పర్సన్ అండ్ ప్రేమ ఎక్కువగా చూపిస్తారు, నమ్మితే ప్రాణాలైనా ఇస్తారు, అలాంటి మనస్తత్వం ఉన్న మనిషి మీరు. సో అది మీ పర్సన్ చెప్తున్నారు. Why is it that you love me? So నాలాంటి వ్యక్తిని నువ్వెందుకు లవ్ చేసావు, నేను నిన్నెందుకు లవ్ చేయలేకపోయాను, నేనే నీ లైఫ్లోకి వచ్చి నీ లైఫ్ని మొత్తం పాడు చేశాను అని చెప్పి మీ పర్సన్ అంటున్నారు. And you have triggered me. Me person ఏంటి అంటే మీతో ఉన్న ప్రతి ఒక్క మెమొరీని గుర్తు చేసుకుంటున్నారు. అండ్ మీరేంటి అంటే మీరు చూపించే లవ్ అండ్ కేర్ అఫెక్షన్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. వాటిని బట్టి మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అయిపోయారు. అండ్ మీతో మళ్ళీ అలాంటి బ్యూటిఫుల్ సిచ్యువేషన్స్ని పొందాలి అనుకుంటున్నారు మీ person.
I wish I could be full honest with you. So నేను నీతో హానెస్ట్గా ఉండగలిగితే బాగుండేది, బట్ అలా ఉండలేకపోయాను అని చెప్పి అంటున్నారు. సో ఇక్కడ ఈ కార్డ్స్ ప్రకారం చూసుకున్నట్లయితే హానెస్ట్గా, నిజాయితీగా మిమ్మల్ని మంచిగా ప్రేమించే వ్యక్తిగా ఉన్నట్లయితే నా లైఫ్ నీతో హ్యాపీగా ఉండేది. సో నిన్ను కాదనుకొని పక్కనోళ్ళ మాటలు విని పక్కనోళ్ళ కోసం టైం స్పెండ్ చేసి నీతో ఒక్క క్షణం కూడా టైం స్పెండ్ చేయకుండా నేను బాధ పెట్టాను అని చెప్పి వాళ్ళు అంటున్నారు. And the passion is too much. మీ మీద చాలా ప్యాషన్ పెరిగిపోతుంది, మీరంటే ఎక్కువగా పిచ్చి చూపిస్తున్నారు, లవ్ చూపిస్తున్నారు, బట్ అది పైకి చూపించుకోవట్లేదు. వాళ్ళ మనసులోనే వాళ్ళు ఎక్కువగా మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. డ్రగ్స్ అండ్ ఆల్కహాల్ కొన్నిటికి వాళ్ళు అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. సో వాళ్ళు చాలా ఎక్కువగా మీ గురించి థింక్ చేస్తున్నారు, మీకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు. అండ్ కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ని కూడా వాళ్ళు అలవాటు చేసుకుంటున్నారు. సో మీతో ఉన్నప్పుడు అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి ఏమీ లేవు, బట్ ఎప్పుడైతే మీ గురించి వచ్చిన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వీటిని మర్చిపోవడానికి వాళ్ళు ఆల్కహాల్ అనేది తీసుకుంటున్నారు. అండ్ కొన్నిటికైతే వీళ్ళు అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. I can't come to you now. So ఇప్పుడు నీ దగ్గరకు రాలేకపోతున్నాను, బట్ నిన్ను వదులుకోవాలని నాకైతే లేదు, నీకు కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా ఇస్తానని కూడా మీ person చెప్తున్నారు ఇక్కడ. సో ఇప్పుడు నేను నీ దగ్గరికి ప్రజెంట్ రాలేను, రాలేకపోతున్నాను, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, ప్రాబ్లమ్స్ వల్ల నేను నిన్ను కలుసుకోలేకపోతున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు. Why I can't move on from you. నీ నుంచి నేను ఎందుకు వెళ్ళలేకపోతున్నాను, నీ దగ్గరికి ఇప్పుడు రాలేకపోతున్నాను, కానీ నీ నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను, నిన్ను వదులుకోలేకపోతున్నాను, నీ యొక్క మెమొరీస్ని మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి మీ person అంటున్నారు. Will this pain ever stop? ఈ పెయిన్ అనేది ఎప్పటికీ స్టాప్ అవ్వదా, ఇలాగే కంటిన్యూ అవుతుందా? ఏదో ఒకటి నీ దగ్గరకు వచ్చి తేల్చుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు నేను ఇలాగే ఈ పెయిన్ అనుభవిస్తున్నాను అని చెప్పి మీ person అంటున్నారు. I don't know who I am anymore. వాళ్ళకి అర్థం కావట్లేదంట, వాళ్ళు ఏంటో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియట్లేదు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది వాళ్ళ లైఫ్లో. అండ్ సెక్షువల్ డిజైర్, మీ మీద చాలా రొమాంటిక్ ఫీలింగ్స్, లస్ట్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. అండ్ మీతో ఫిజికల్గా కలవాలి అనుకుంటున్నారు. I'm obsessed with you. మీ మీద లెక్కలేనంత ఇంట్రెస్ట్, ఆతృత, ఎక్కువ ఓవర్ ఎమోషన్స్ అనేవి చూపిస్తున్నారు. I want to be different. నేను మంచిగా నీతో ఉండగలిగితే బాగుండేది కదా అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. Is it over? ఇది ఇక్కడితో అయిపోయిందా అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. How could you ever forgive the mess I have made? నేను చేసిన ప్రతి ఒక్క మెస్ ఏదైతే ఉందో దాన్ని నువ్వు ఎలా క్షమించగలుగుతావు, నేను అలాంటి దారుణమైన పనులు చేశాను కదా, నన్ను అసలు క్షమిస్తావా, నేను మళ్ళీ నీ లైఫ్లోకి వస్తే నన్ను మళ్ళీ లవ్ చేస్తావా, ఒకప్పటిలాగా నన్ను ప్రేమిస్తావా, నన్ను ఒకప్పుడు ఎంత లవ్ చేసావో మళ్ళీ అది నాకు చూపించగలుగుతావా అని మీ person అంటున్నారు. ఎమోషన్స్ ఓవర్వెల్మి, వాళ్ళ యొక్క ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవి లెక్కలేని విధంగా ఉన్నాయి. సో మీ మీద అంత లవ్ చూపిస్తున్నారు అండ్ మిమ్మల్ని ఎక్కడ దూరం చేసుకుంటానని చెప్పి కూడా భయపడుతున్నారు. The way I have treated you was wrong. నీతో ఏదైతే నేను బిహేవ్ చేశానో అది చాలా తప్పు, నన్ను నేనే క్షమించుకోలేకపోతున్నాను, ఒకవేళ నీ దగ్గరికి వస్తే నువ్వు నన్ను ఏం క్షమిస్తావు అనే ఫీలింగ్ కూడా వాళ్ళకి ఉంది. సో ఇది అందరికీ సంబంధించిందండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి సో దాన్ని మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, ఓకేనా? సో ఇదండి మీ person అయితే మీకు చెప్పాలనుకున్నది ఒకటే, మీరంటే అసలు పిచ్చి ఇష్టం చూపిస్తున్నారు అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి కూడా వాళ్ళని బాగా చంపేస్తున్నాయి మీతో కలిసి ఉండాలి అని చెప్పి. ఎప్పుడెప్పుడు మీ దగ్గరకు వచ్చేయాలా అన్నంత ఆతృత చూపిస్తున్నారు. అండ్ డెఫినెట్లీ మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది, విత్ ఇన్ 1 వీక్లో రావచ్చు, 24 అవర్స్లో రావచ్చు. సో మీకు డెఫినెట్లీ కమ్యూనికేషన్ వస్తుంది, లేదా మీ person మీ దగ్గరకు వచ్చి మాట్లాడతారు. అండ్ మీతో ఏ విధంగా అయితే వాళ్ళు ఉండాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా మీతో చెప్తారు. సో ఇదండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. ఒకవేళ మీకు రెజనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. And ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Until then stay tuned, bye bye.